పెద్దపల్లి పట్టణంలోని అయ్యప్ప గుడి చౌరస్తా స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. పెద్దపల్లి జిల్లా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ అభిమాన సంఘం ఆధ్వర్యంలో అభిమాన సంఘం నాయకులు తెలుగుదేశం పార్టీ జిల్లా మాజీ అధ్యక్షుడు అక్కపాక తిరుపతి మాట్లాడుతూ స్వర్గీయ ఎన్టీ రామారావు గొప్ప నాయకులని, బడుగు బలహీన వర్గాల సామాజిక నాయకులు, సినీ ప్రపంచంలో పాత్రలకు జీవం పోసిన మహానాయకులు స్వర్గీయ ఎన్టీఆర్ శ్రీరాముడుగా, శ్రీకృష్ణుడుగా, దుర్యోధనుడిగా, కర్ణుడుగా పౌరాణిక పాత్రలతో పాటు జానపద ప్రజలను చైతన్యవంతులుగా సామాజిక చిత్రాలు అనేక పాత్రలు చేసిన గొప్ప నాయకులు స్వర్గ ఎన్టీఆర్కు కేంద్ర ప్రభుత్వం భారతరత్న బిరుదు ఇవ్వాలని, ముఖ్యమంత్రిగా పనిచేసిన కాలంలో నిరుపేదలకు ఇండ్లు, జనతా వస్త్రాలు, రెండు రూపాయలకు కిలో బియ్యం పథకం, బడుగు బలహీన వర్గాలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు, మహిళలకు తండ్రి ఆస్తిలో హక్కు, అనేక పథకాల ప్రవేశపెట్టిన, మద్యపానం సంపూర్ణంగా నిషేధించిన ప్రభుత్వం, అనేక పథకాలు ప్రవేశ ప్రజల నాడుల్లో తీరస్థాయి నిలిచిన గొప్ప నాయకులు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు కొప్పుల మురళి, పుల్లూరి మధు, ఎన్టీఆర్ అభిమాన సంఘం నాయకులు మున్సిపల్ కౌన్సిలర్ భూతగడ్డ సంపత, రంగాపురం మాజీ సర్పంచ్ కలవన మహేందర్, భీమోజు సురేందర్, బొడ్డుపల్లి అశోక్, తాళ్ల కళ్యాణ్, కొప్పుల మురళి, జాపతి సత్యం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో అయ్యప్ప టెంపుల్ దగ్గర ఎన్టీఆర్ విగ్రహం వద్ద వారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి తెలుగుదేశం పార్టీ మరియు ఎన్టీఆర్ అభిమాన సంఘం వివిధ రాజకీయ పార్టీలలో ఉన్నా కానీ ఎన్టీఆర్ అభిమానం మీద ఇక్కడికి వచ్చి నా మిత్రులు తెలుగుదేశం పార్టీలో మాజీ ప్రజాప్రతినిధులు కానీ ఇప్పుడు వివిధ పార్టీలలో ఉన్న ప్రతి ఒక్క నాయకునికి ఎన్టీఆర్ అభిమాన సంఘం తరఫున మరియు తెలుగుదేశం పార్టీ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అలాగే ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలో కానీ తెలుగువాడు అంటేనే మద్రాసి అనే రోజులలో తెలుగువారికి ఒక గుర్తింపు తెచ్చిన మహానాయకుడు ఎన్టీ రామారావు గారు. అట్లాంటి నాయకుడు రాజకీయాలలోకి వచ్చి ఎంతోమంది బడుగు బలహీన వర్గాలకు, చిన్న కులాలకు కూడా అవకాశాలు కల్పించిండంటేనే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. వారి బాటలనే ఈరోజు వివిధ రాజకీయ పార్టీలు కూడా బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, మైనార్టీలకు కానీ వివిధ వర్గాలకు కూడా అవకాశాలు కల్పించిండు ఆ పార్టీ ఆ మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. వారి దయ వలన ఈ తెలంగాణ ప్రాంతంలో కానీ, ఆంధ్ర ప్రాంతంలో కానీ, ఈ దేశంలో కానీ, ప్రపంచంలో కానీ తెలుగు వారికి ఒక మంచి గుర్తింపు వచ్చింది. అలాగే దయచేసి కేంద్ర ప్రభుత్వం కానీ, ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ, తెలుగుదేశం పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గారు కానీ కృషి చేసి వారికి భారతరత్న ఇవ్వాలని కూడా పెద్దపల్లి జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తడం జరుగుతుంది.
సంపూర్ణ మద్యపాన నిషేధం.
అలాగే అందరూ కూడా దయచేసి రాబోయే కాలంలో జయంతి కార్యక్రమంలో కూడా వివిధ రాజకీయ పార్టీలలో ఉన్న అటువంటి అభిమానులు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా వచ్చి రాబోయే కాలంలో కూడా ఇట్లాంటి ప్రోగ్రాంలను ఇంకా విజయవంతం చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన వివిధ రాజకీయ పార్టీలలో పనిచేసే ప్రతి ఒక్క నాయకునికి నా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు నాయుడు.
విద్యానికేతన్ మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం ఒక మంచి స్కూల్ కోసం వెతుకుతున్నారా? అయితే మీకు సరైన చిరునామా గాయత్రి విద్యానికేతన్, అమర్ నగర్, పెద్దపల్లి. విద్యారంగంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఎంతో మంది విద్యార్థులను ఉన్నతవంతులుగా తీర్చిదిద్దిన విద్యా సంస్థ గాయత్రి విద్యానికేతన్, పెద్దపల్లి. మీరు ఒక స్కూల్లో ఏమైతే ఫెసిలిటీస్, మంచి విద్యాబోధన ఉండాలని కోరుకుంటున్నారో అవన్నీ మన గాయత్రి విద్యానికేతన్లోనే ఉన్నాయండి. పిల్లలకు చక్కగా అర్థమయ్యే విధంగా చెప్పడానికి మంచి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ మరియు స్మార్ట్ క్లాసెస్, కమ్యూనికేషన్ స్కిల్స్ లో నిపుణులుగా తీర్చిదిద్దడానికి లాంగ్వేజ్ ల్యాబ్స్, పఠనా శక్తిని పెంపొందించడానికి లైబ్రరీ సదుపాయం, హైస్కూల్ విద్యార్థులకు competitive exams guidance, I I T NEET foundation మరియు మీ చిట్టి చిన్నారులకు ప్రత్యేకమైన సదుపాయాలతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తారు. మరెందుకు ఆలస్యం? పదండి, వెంటనే మీ పిల్లల్ని మన గాయత్రి విద్యానికేతన్లో చేర్పిద్దాం. మరిన్ని వివరాల కోసం Gayatri Vidyanikethan high school, Amar Nagar, Peddapalli. Phone nine double four double zero two seven three five.